రాజకీయాల్లో ఉన్నప్పుడు హుందాతనం, గౌరవం ఉండాలి. అంటే మనం మనపైన విమర్శలు చేయకూడదు, మనం ఎవరిపైనైనా విమర్శలు చేయొచ్చు అనేటువంటి సాంప్రదాయం సరైనది కాదు. రోజా గారు ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాళ్ళు. ఆమె మాట్లాడేటప్పుడు ఒక పరిమితి ఉండేది కాదు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేవాళ్ళు. ఆమె పవన్ కళ్యాణ్ గారి పైన, చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన, మెగా ఫ్యామిలీ పైన, ఈవెన్ చిరంజీవి గారిని కూడా వదిలిపెట్టకుండా ఆమె గతంలో చాలా దారుణమైనటువంటి విమర్శలు చేసింది మనందరికీ తెలుసు. కాకపోతే ఆమె ఇప్పుడు బాధపడే విషయం ఏంటంటే, ఆమెను ట్రోల్ చేస్తున్నారంటే వాళ్ళ పిల్లలు చూసి బాధపడతారు, వాళ్ళు ఇక్కడ చదువుకోలేక యుఎస్ వెళ్ళిపోయారు, నా కొడుకు నా పైన ఇలా మాట్లాడితే ఎలా ఫీల్ అవుతాడు, పెద్ద వయసుకు వచ్చినటువంటి పిల్లవాడు మాట్లాడుతాడు. ఆ హుందాతనం అనేది యద్భావం తద్భవతి. గతంలో ఏం మాట్లాడారో ఇప్పుడు అవే మీకు తిరిగి వస్తున్నాయి. రాజకీయాల్లో హుందాగా ఉండేటువంటి నాయకులు చాలామంది ఉంటారు. వాళ్ళందరిపైన లేని విమర్శలు మీపైన ఎందుకు వస్తున్నాయి? వాళ్ళందరినీ టార్గెట్ చేస్తూ మాట్లాడకుండా మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు? ఒక మహిళగా కించపరచడం, అవమానించడం తప్పే. కానీ మీరు ఎంతమంది మహిళల్ని కించపరుస్తూ, అవమానిస్తూ మాట్లాడారు? ఎంతమంది రాజకీయ నాయకుల్ని మీరు నోటికి ఎలాంటి నియంత్రణ లేకుండా నోటికి వచ్చినట్టు అలా మాట్లాడారు? పవన్ కళ్యాణ్ గారి పైన మీరు మాట్లాడిన మాటలు మర్చిపోతే ఎట్లా? జగన్ పైన జగన్ చిటికిన వేలు ఎంట్రుక పీకలేరు, గాడిదకు వచ్చినట్టు నీకు యాభై ఏళ్ళు వచ్చినాయి, ఇంకొక నలభై ఏళ్ళు నీకు టైం ఇస్తున్నా, జగన్ అన్నను ఓడించి చూడు, అసెంబ్లీ గేటు తాకలేవు, పిల్లికి బిచ్చం పెట్టరు, మెగా ఫ్యామిలీ వాళ్ళు స్వార్థపరులు, ఇలా ఎన్ని మాట్లాడారు? దానికి తోడు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం పైన ఎన్ని విమర్శలు చేశారు? అంటే మీరైతే ఏదైనా మాట్లాడచ్చు, వాళ్ళందరూ ఓర్చుకుని సహించాలా? వాళ్ళని అన్నప్పుడు ఏదైనా ప్రతి విమర్శలు వస్తే, వాళ్ళ ఫ్యాన్స్ విమర్శలు చేస్తే దానిపైన మాత్రం ఆమె ఏడుస్తూ గగ్గోలు పెడుతూ, వాళ్ళ ప్రతిపక్షంలో ఉన్నారు కదా, అధికారంలో ఉన్నప్పుడే రెచ్చిపోయి విమర్శలు చేశారు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైనా మాట్లాడితే దాన్ని తీసుకోలేకపోతున్నారు, తట్టుకోలేకపోతున్నారు. అనటం ఎందుకు, అనిపించుకోవటం ఎందుకు? అసలు అనకుండా ఉంటే ఎదుటివాడు అనేటువంటి పరిస్థితి రాదు కదా, అవకాశం కూడా ఉండదు కదా. మాట్లాడేటప్పుడే నియంత్రణతో, మాట నియంత్రణతో మాట్లాడితే ఎంతవరకు మాట్లాడాలి అంతవరకే మాట్లాడితే ఇలా మాట్లాడే పరిస్థితి కూడా ఉండదు. ఆ హావభావాలు కానీ, ఆ మేనరిజం కానీ, ఎవరైనా నన్ను రేప్ రేప్ చేస్తారని ఒక ఆడకూతురు మాట్లాడుతుందా, అలాంటి మాటలు మాట్లాడినప్పుడు కానీ అప్పుడు తెలియలేదా ఇలాంటి మాటలు ఆడవాళ్ళు మాట్లాడొచ్చా, మాట్లాడకూడదా, కొంత నియంత్రణ కోల్పోతే ఎట్లా? విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్లో ఆ ఏళ్ళు చూపించినటువంటి విధానం చూస్తే మరి ఎందుకు ఈ వివాదం కావాలని తెచ్చుకొని వివాదాస్పదం చేసి మరి ఆ రకంగా రాజకీయాలు చేసినప్పుడు వివాదాలు చుట్టుముడతాయి, విమర్శలకి ప్రతి విమర్శలు కూడా ఉంటాయి. మీకు అధికారం ఉన్నప్పుడు, మీకు అనుకూలంగా ఉన్న పరిస్థితి ఉన్నప్పుడు మీరు విమర్శించారు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత మిమ్మల్ని టార్గెట్ చేస్తూ కూడా విమర్శలు వస్తా వస్తాయి కదా. కాబట్టి ఏంటంటే దాన్ని గుర్తెరిగి ప్రవర్తిస్తే, హుందాగా ప్రవర్తిస్తే, గౌరవంగా ప్రవర్తిస్తే ఎవరికైనా విలువిస్తారు. ఇప్పుడు బీజేపీ నాయకురాలు పురంధరేశ్వరి గారు ఉన్నారు. ఆమె పైన ఎందుకు విమర్శలు చేయరు? ఆమె ఎక్కడ దాకా మాట్లాడాలో అక్కడ దాకా మాట్లాడుతుంది, రాజకీయాలే మాట్లాడుతుంది. అంతకంటే దిగజారిన ప్రకటనలు ఆమె చేయదు, మాట్లాడరు. అట్లాగే రాజకీయాల్లో ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ గౌరవాన్ని వాళ్ళు కాపాడుకుంటూ హుందాగా రాజకీయాలు చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఆ గౌరవం కూడా ఉంటుంది. ఆ గౌరవం కోల్పోవటానికి కారణం ఏంటంటే మాట నియంత్రణ లేకపోవటం, నోటికి ఏదో వస్తే అది మాట్లాడటం వల్ల అది కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. దాన్ని గుర్తెరిగితే బాగుంటుంది. ఆమె మీడియా ముందుకు వచ్చి ఏడ్చినా లేకపోతే బాధపడినా దానికి చేయగలిగేదే ఉండదు.